మాలకొండ కందుకూరు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది యొక్క ప్రసిద్ధిగాంచిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం. అనేక క్షేత్రాలు లక్ష్మీ నరసింహస్వామి మన రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకత సంతరించుకున్నటువంటి క్షేత్రం ఈ మాలకొండ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇక్కడ గతంలో పూర్వీకులు చేసినటువంటి ప్రయత్నం, అగస్త్య మహాముని లాంటి మహానుభావులు, సత్పురుషులు స్వామివారిని ఒప్పించి మెప్పించి ఈ క్షేత్రంలో వారిని వెలిసే విధంగా చేయడం. జ్వాలా నరసింహుడిగా అవతరించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆయన ప్రకోపాన్ని తగ్గించి, ఆయన ఎర్రటి రూపాన్ని, ఆ జ్వాలల్ని తగ్గించి లక్ష్మీ అమ్మవారు లక్ష్మీ నరసింహుడిగా ఆయన్ని ఇక్కడ వెలిసేటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. అలాగే కొండపైన మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం. ఆలయంలోకి నేను ఇప్పుడైతే సమయం లేక వెళ్ళలేదు, కానీ వెళ్ళే మార్గమే ఒక ప్రత్యేకత. కొండ నిలువుగా చీలిపోతే అందులో నుంచి వచ్చినటువంటి ఒక వెలుగు ఈ యొక్క మాలకొండ క్షేత్రం, మహాలక్ష్మి అమ్మవారు, నరసింహస్వామి. శివకేశవులు ఒక్కటే వెలసినటువంటి క్షేత్రం కూడా మాల్యాద్రి ఈ యొక్క క్షేత్రం కింద గుర్తించబడింది. చాలా దగ్గరలో శైవ క్షేత్రం వేరుగా ఉంటుంది, విష్ణు క్షేత్రం వేరుగా ఉంటుంది, వైష్ణవాలయం వేరుగా ఉంటుంది. కానీ శివకేశవులు కలిసి ఏర్పడ్డటువంటి ఒక క్షేత్రం మన మాలకొండ ఆలయం. ఇందులో ఒక మహత్తరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక్కరోజు దర్శనానికి మాత్రమే స్వామివారు అనుమతి ఇచ్చారు. ఎన్నో శతాబ్దాల క్రితం జరిగినటువంటి కార్యక్రమం.
ఎవరికీ కనిపించకుండా ప్రజలకు అందుబాటులో లేకుండా ఉంటారేమోనని ఆనాడు కోరితే వారానికి ఒక రోజు, ఒక శనివారం రోజు దర్శనమిస్తానని చెప్పి శనివారం రోజు మాత్రమే ఈ యొక్క దర్శనాలు ఏర్పాటు. కాబట్టి ఈనాడు ఈ పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం శనివారం ఉదయం ప్రారంభమై సాయంత్రం మళ్ళీ ఐదింటికి మూసివేస్తారు ఆలయ తలుపు. మళ్ళీ ఒక వారం రోజుల వరకు మళ్ళీ ఈ తలుపులు తెరవడం అనేది. ఈ క్షేత్రంలో గతంలో ఆదాయం చాలా తక్కువ ఉంది. ఇవాళ అనేక మార్పులు చేర్పులు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాక ఇవాళ భక్తులు పెరిగారు, ఆదాయం పెరిగింది. దాదాపుగా ముప్పై శాతం పైన భక్తులు రావడం కూడా పెరిగింది. ఇది అన్ని ఆలయాల్లో జరిగిన ఈ ఆలయంలో మరింత ప్రత్యేకత. అన్ని ఆలయాల్లో వారం రోజులు వస్తారు, ఈ ఆలయంలో ఒక్క శనివారం మాత్రమే మొత్తం భక్తులందరూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా దర్శనం చేసుకుని ఇంకా తర్వాత ఎవరు ఉండరు, మీ అందరికీ తెలిసింది. ఇవాళ దేవాలయానికి పెరిగినటువంటి ఆదాయం దాదాపు పది కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలకి పెరిగింది. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కేవలం ఐదు కోట్లు లోపలే ఉన్నటువంటి ఆదాయం ఇవాళ వంద శాతం పెరిగింది. అలాగే ఆలయానికి ఉన్నటువంటి శాశ్వత నిధులు దాదాపుగా నలభై ఏడు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవ్వాలి. ఇవన్నీ ఆలయంలో స్వామివారి ఆదాయంలో వచ్చినటువంటి డిపాజిట్, ఇంకా వేరే రకంగా వచ్చినవి ఏవి కావు. ఈరోజు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని ఇక్కడ మా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు అనేక దఫాలు నన్ను, మా కమిషనర్ గారిని ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, జాతీయ రహదారికి అనుసంధానమైంది, శనివారం ఒక్కరోజే భక్తులు వచ్చినా ఈ ఒక్కరోజే వచ్చేటువంటి వాహనాలకి సరైన మార్గం లేదు, ప్రమాదాలు జరుగుతున్నాయి, రెండవ రహదారి కార్యక్రమం కావాలి ఇక్కడికి అని చెప్పి పదే పదే ఒత్తిడి చేస్తూ వచ్చారు.
ఈ కార్యక్రమాలన్నీ చూసి పరిశీలన చేసి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవికతను గుర్తించి అన్నీ కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నాగేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు నేను, మా కమిషనర్ గారు, అలాగే సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ గారు అందరం కలిసి కనిపించారు. ఈరోజు ఉదయం అన్నప్రసాద మండపం వెనుక వైపు భాగం ఆ రిటైనింగ్ వాల్, కొండపైన కొత్తగా నిర్మాణం చేసినటువంటి క్యూ లైన్ సిస్టమ్, అన్నప్రసాద బిల్డింగ్ పైన మనం కూర్చున్నటువంటి ఈ గదులు, ఇవన్నీ నిర్మాణానికి మూడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇవన్నీ కూడా పూర్తి చేశాం. ఇంకేదైనా ఒకటి అరా ఉంటే ఇప్పుడు పూర్తవుతుంది. ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయని చెప్పి అడిగారు. కొండ క్రిందనే నడకదారి వైపు సరైనటువంటి వ్యాపారులకి గదులు కేటాయించడం కానీ అట్లేమీ లేవు. తాత్కాలికమైనటువంటి రేకుల షెడ్లో వ్యాపారాలు నడుపుకుంటున్నారు వాళ్ళు. ఏదో ఒకరోజు రావడం పోవడమే తప్ప అట్లా కాదు. శాశ్వతంగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే బాగుంటుందని ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళకి నచ్చజెప్పి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆ షాపింగ్ కాంప్లెక్స్ అంతా కూడా దేవాదాయ శాఖలోకి ఈ దేవస్థానం పరిధిలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇష్టపడి రిజిస్టర్డ్ హక్కు పత్రాన్ని మాకు రాసిచ్చారు. ప్రకారం రెండవ ఘాట్ రోడ్డు రావాలి. శనివారం నేను కూడా అనుకున్నా, శనివారం ఒక్క రోజుకి ఎంత ట్రాఫిక్ ఉన్నా ఉన్న ఘాట్ రోడ్డు చాలక మళ్ళీ ఇంకోటి దాని మీద కోట్లు ఖర్చు పెట్టమని కాదు. కానీ ఇక్కడ వాతావరణం అట్లా లేదు. మొదటి ఘాట్ రోడ్డు వేసడంలోనే ఆ గ్రేడియన్స్ కానీ ఆ రోడ్డు ఫార్మేషన్ చేయడంలో కానీ కొంత తేడా ఉంది. ఇది మామూలుగా క్రింద మనం తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు వేసినట్టు ఉండదు. ఇది ఘాట్ రోడ్లో ఈ కొండ చర్యలు మెలికల ప్రకారం, హెయిర్ పిన్ బెండ్ల ప్రకారం చేసేటువంటి విధానం ఉంది. అది చేయాలంటే ఎక్స్పర్ట్స్ కావాలి. ఆ ఎక్స్పర్ట్స్ టెక్నికల్ ఒపీనియన్ లేకుండా గతంలో వేశారు, దాన్ని మళ్ళీ రెన్యువల్ చేశారు, మళ్ళీ చేశారు. ఎన్నిసార్లు చేసినా ఆ స్లోపు, ఆ యొక్క హెయిర్ పిన్ కర్వ్స్, బెండ్స్ అట్లా ఉండకూడదు.
ఇది మనకి తెలిసిన దాంట్లో మన రాష్ట్రంలో the best methodology Tirumala Tirupati Devasthanam technology. మొదటి ఘాట్ రోడ్డే బాగుంది, ఆ రోజుల్లో బ్రిటిషర్ చేసిన రోడ్డు, కొత్తది మనం వచ్చిన తర్వాత చేసిన రోడ్డు. కాబట్టి ఏదైనా మనం ఇంజనీరింగ్ టెక్నాలజీ కావాలనుకునేటప్పుడు అటువంటి పెద్దలను కూడా కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మేము సెకండ్ ఘాట్ రోడ్డుని మంజూరు చేయడానికైతే నిర్ణయించుకున్నాం. త్వరలోనే ఈ ఫైల్ ప్రాసెస్ అవుద్ది, మేము దాన్ని రెండవ ఘాట్ రోడ్డు చేస్తాం. దానికి అంచనాలు తయారయ్యే ముందు దాని ప్లాన్స్కి ఒకసారి టీటీడీ ఇంజనీరింగ్ అధికారులతో, మా ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు వాళ్ళు కూడా కలిసి మాట్లాడుకుని వాళ్ళ సలహా సంప్రదింపులతో ఈ రెండవ ఘాట్ రోడ్ వేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించి ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎంత నిధులు కావాలో అంత నిధులు ఇచ్చి రెండవ ఘాట్ రోడ్డు మొదలు పెడతాం. ఇవాళ ఉన్నంతలో ఇవి ఉన్నాయి, కానీ భక్తుల సౌకర్యార్థం ఇంకా కొన్ని చేయాల్సి ఉంది. ఇప్పుడు క్యూ లైన్లో వస్తూ చూశాను మేము చూశాను నేను దాంట్లో హోల్డింగ్ ఏరియాస్ ఎక్కడ లేవు. ఎక్కడైనా రద్దీ వాతావరణం ఉండి భక్తులు ఒక క్యూ లైన్ పోయేటప్పుడు ఆ రద్దీ తగ్గించుకోవాలి అంటే అక్కడక్కడ కనీసం ఒక వంద నూట యాభై మంది రెస్ట్ తీసుకోవడానికో కూర్చోడానికో స్పేస్ ఉండాలి. ఈ క్యూ కదిలినప్పుడు మళ్ళీ వాళ్ళని ముందు వదలరు. ఇది ఆనవాయితీగా అన్ని దగ్గరలో ఉంది. కాకుంటే ఇది అనాదిగా పురాతనంగా ఉన్నటువంటి ఆలయంలో కొన్ని మార్పులు చేయాలి. ఆ మార్పులు చేయడానికి కూడా కొన్ని సూచనలు చేసాం. మా ఇంజనీరింగ్ అధికారులు అవసరమైతే ఎండోమెంట్ చీఫ్ ఇంజనీర్ని పంపిస్తాం. ఇక్కడ హోల్డింగ్ ఏరియాస్ ఎలా ఉండాలి, ఏ విధంగా చేద్దామనే దానిలో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అదనంగా దానికి నిధులు అవసరమైన ఇవ్వడానికి మేము అనుమతులు ఇచ్చి నిధులు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ.